ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః. కర్మయోగః. ఐదో శ్లోకం. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వం ప్రకృతిజైర్గుణైః. ఈ భూమి మీద పుట్టిన ప్రాణి ఏదైనా క్షణకాలం కూడా కర్మ చేయకుండా ఉండ ఉండలేదు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. మానవులు సత్వరజస్తమో గుణములకు వసులై ఆ మూడు గుణములకు లోబడి కర్మలు చేయటం వారి విధి. కాబట్టి ప్రతి మానవుడు ప్రకృతి ధర్మములను అనుసరించి కర్మ చేయక తప్పదు. కర్మలు చేయకుండా ఉంటే స్వతంత్రత మానవునికి లేదు. మానవుడు కర్మలకు వసుడై ఉండాలి. ఇక్కడ కర్మ అంటే మనం కాళ్ళు చేతులు నోటితో చేసే కర్మలే కాదు. మనకు తెలియకుండానే గాలి పీలుస్తుంటాము. ఆకలి వేస్తే ఆహారం తింటాము, దాహం వేస్తే నీరు తాగుతాము, నడుస్తున్నాము, మాట్లాడుతున్నాము, ఏదో ఒక కర్మ చేస్తూనే ఉన్నాము. అందరూ సత్వరజోస్తమో గుణములకు లోబడి కర్మలు చేస్తూనే ఉన్నారు. కాబట్టి కర్మలు చేయటం ప్రతి మానవుడి కర్తవ్యము. కానీ ఆ కర్మలు నిష్కామంగా చేస్తే వాటి ఫలితములు అతనిని అంటవు. దాని వలన మనస్సు చిత్తము పరిశుద్ధము అవుతుంది. పూర్వజన్మ వాసనలు తొలగిపోతాయి. మోక్షమునకు మార్గము దొరుకుతుంది. ప్రకృతి జైర్గుణ్ణై అంటే ప్రకృతిలో నుంచి పుట్టిన సత్వరజస్తమో గుణముల వలన ప్రతివాడు అవసహ అంటే వాటికి లోబడి వాటికి వసుడై కర్మ కార్యతే కర్మలు చేస్తున్నాడు. నేను ఏమీ చేయను అని కూర్చున్న వాడి సహజ గుణములు వాటిని ఏదో కర్మ చేయమని ప్రేరేపిస్తుంటాయి. టేబుల్ దగ్గర కూర్చుంటే పేపర్ వెయిట్ తిప్పటం, పెన్ను నోట్లో పెట్టుకొని కొరకటం, షర్టు గుండీలు సర్దుకోవటం, టేబుల్ మీద వేళ్లతో కొట్టడం, లాన్లో కూర్చుంటే గడ్డి పీకటం, నోట్లో పెట్టుకొని కొరకటం, గోళ్ళు కొరకటం, చేతులు నలుపుకోవటం, ఇవన్నీ మానవుని స్వతసిద్ధ కర్మలు. వాటి వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు, కానీ చేస్తుంటాము. ఇవి చిన్న చిన్న ఉదాహరణలు మాత్రమే. ఇది వరకు రాజులు ఏమీ తోచకపోతే వేటకు వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఇతర రాజుల మీదికి యుద్ధానికి వెళ్ళేవాళ్ళు. వారిలో ఉన్న రజోస్తమగుణములు ఎవరిని ఊరికే ఉండనీయవు, ఏదో ఒక కర్మ చేయమని ప్రేరేపిస్తుంటాయి. కాబట్టి కర్మ చేయకుండా ఉండటం ఎవరికీ సాధ్యం కాదు. సత్వరజస్తమో గుణాలు ప్రకృతి నుంచి పుట్టాయి. మానవుడు కూడా ఈ ప్రకృతిలో నుంచి పుట్టాడు. కాబట్టి ఈ గుణాలు మానవులను ఆకర్షించి వాటిని కర్మలు చేయటానికి ప్రేరేపిస్తాయి. ఈ గుణాలు మానవులో ఉన్నంత వరకు ప్రతి మానవుడు కర్మలు చేస్తూ ఉండవలసిందే. ఎవరూ కర్మ చేయకుండా ఉండలేరు. కర్మలు చేయటం ప్రతి మానవుని సహజ లక్షణం. మానవునికి ఇష్టం ఉన్నా లేకపోయినా మానవుడు ఏదో ఒక కర్మ చేస్తూనే ఉండాలి. కానీ ఏ కర్మ చేయకుండా ఉండటం అసాధ్యం. ఈ శ్లోకంలో చెప్పబడిన ఖచ్చిత్ అంటే ఏ మనుష్యుడైనా అంటే సాధారణ మానవుడు, అజ్ఞానంలో ఉన్నవాడు, ఆత్మతత్వము తెలియని వాడు అని అర్థం. ఇక్కడ సాంఖ్యులు అంటే జ్ఞానులు, ఇన్ జితేంద్రులు అని అర్థం. యోగులు అంటే కర్మలను చేస్తూ ఉండేవాళ్ళు, కర్మలు చేయటంలో నిమగ్నమై ఉండేవాళ్ళు. జ్ఞానులను గుణములను ప్రభావితం చేయలేవు. వారు ప్రపం ప్రపంచంలో సంచరిస్తూ గుణములు వారిని అంటవు. అటువంటి వారికి కర్మయోగం అవసరం లేదు. నేరుగా సన్యాసము స్వీకరించి ముక్తిని పొందుతారు. కానీ ఆత్మజ్ఞానం లేని వారికి కర్మయోగము తప్పనిసరి. అటువంటి వారు కర్మలను చేస్తూ ఉండాలి. వారు కర్మలు చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేరు. ఆరో శ్లోకం. కర్మేంద్రియాణి సంయమ్యాయ ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. కొంతమంది బలవంతంగా ఇంద్రియములను నిగ్రహించి ధ్యానంలో కూర్చుంటారు. కానీ మనసు మాత్రం తన ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటుంది. అనేక విషయముల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అటువంటి వారు విమూఢాత్ములు. వారు చేసేది మిథ్యాచారము, ధ్యానము కాదు. కేవలం బయట వాళ్ళు తాను ధ్యానం చేస్తున్నాను అని అనుకోవాలని కొంతమంది ధ్యానం చేస్తుంటారు. కానీ లోపల మనసుతో అన్ని రకాల విషయాల గురించి ఆలోచిస్తుంటారు. వారి మనసు భగవంతుని మీద నిలవదు. అటువంటి వారిది కృత్రిమ ధ్యానం. వారు మిథ్యాచారులు, మూడులు, డాంబికులు.
ఇతరుల మెప్పు కోసం ధ్యానం చేస్తున్నట్టు నటిస్తుంటారు. ఇంద్రియములు మనస్సుతో కూడినప్పుడే కర్మలు చేస్తుంటాయి. తమంతట తాము ఏమీ చేయలేవు. కాబట్టి కేవలం ఇంద్రియములను కట్టడి చేసినందువలన ప్రయోజనం లేదు. మనసును కూడా నిగ్రహించాలి. అప్పుడే ధ్యానం కుదురుతుంది. మనసును నిగ్రహించాలి అంటే ముందు మనం చేసే కర్మలు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ఎటువంటి ఫలాపేక్ష లేకుండా, కర్తృత్వ భావన లేకుండా చేయాలి. అప్పుడు మనసు నిర్మలంగా ఉంటుంది. అలా కాకుండా కేవలం కాళ్ళు చేతులు కదలకుండా కూర్చుంటే, మనస్సును దానిష్టం వచ్చినట్టు తిరగనిస్తే అది మిథ్యాచారము, డంభాచారము అవుతుందే కానీ ధ్యానము కాదు. కొంతమంది ఉంటారు, మేము సన్యాసులము, సన్యాసం స్వీకరించి